ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఆయాది గణితం ప్రకారం బిందె కొలతలు అనేవి చాలా మంది తీసుకుంటున్నారు కదా, బట్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనకు అన్వర్ బాషా మనకు ఎక్కడంటే కొల్లాపూర్ నుంచి వచ్చారు కదా. సో కొల్లాపూర్ నియరెస్ట్ మనకు ఏరియా అండి నాగర్ కర్నూలు జిల్లా అనమాట.
నాగర్ జిల్లా.
సో గణితం ప్రకారం వీళ్ళు బిందె కొలత తీసుకున్నారు. మీరైతే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మీరు గణితం తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మీ ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇప్పుడు దీని యొక్క రిజల్ట్ ప్రాపర్గా రాలేదని వచ్చారు. ఇక్కడ చూడండి ఒకసారి కొలత మనం ఎంత ఇచ్చాము ఇక్కడ చూడండి బాబు, దగ్గర దగ్గరకు వచ్చి జూమ్ దగ్గర మొత్తం ఇరవై ఐదు ఇంచుల ఐదు బై ఎనిమిది దారాలు ఇచ్చాము. ఇక్కడ కరెక్ట్గా మనం చూస్తే ఇక్కడ చూడండి, ఇరవై ఐదున్నర ఇంచులు మాత్రమే ఇక్కడ ఉంది. సో ఐదు దారాలు అన్నప్పుడు ఖచ్చితంగా ఈ కొలత అనేది రావాలి. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి, గుర్తుపెట్టుకోండి. సో కొలతలు కరెక్ట్గా లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ అనేది రాదు. మీరు సత్యనారాయణ గారిని ఖచ్చితంగా ఈ కొలతలు వచ్చేలాగా చేపించుకోండి. ఓకే, thank you అండి.